మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
కుముదవల్లి గ్రామం ఆత్మీయ సమ్మేళనంలో MP రఘురామ కృష్ణంరాజు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం కుముదవల్లి గ్రామంలో ఆత్మీయ సమ్మేళనంలో మంగళవారం నర్సాపురం MP కనుమూరి రఘురామకృష్ణంరాజు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాల్లో అందరూ సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొని ఆనందంగా గడపాలని ఆయన అన్నారు.
వాళ్ళకి ఆనవాళ్ళు ఒక్కడు, ఆఫ్టర్ ఆల్ ఒకే ఒక్కడు ఘనత వహించిన వారి మృతదేహాలకు 1000 రూపాయల జరిమానా కట్టి మరీ విడిపించుకునేలా చేసి రావి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని చుట్టుపొడిచాడు.
నాకు ఈ సంక్రాంతికి ఎలాగైనా ఇక్కడికి రావాలి అనే ఆలోచన స్ట్రాంగ్గా రావడానికి కారణం మన భూపతిరాజు కృష్ణవర్మ గారు. మా ఊరు రావాలి అంటే ఆలోచించి మళ్ళీ దానికి ముందు టీజర్ లాగా ఒకసారి తిరుపతి వెళ్ళి వచ్చి మళ్ళీ కోర్టులో కేసు వేసి, అంటే ఇప్పుడు సీతారామరాజు టీజర్ చూసి సారీ ఈ సినిమాలో క్లిప్పింగ్లు వేశారు, రూథర్ఫోర్డ్ గురించి కూడా చెప్పారు. కానీ అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్ పర్ఫెక్ట్గా ఉండేదండి. రూథర్ఫోర్డ్ బై మిస్టేక్ కాల్చి చంపేసినందుకు రూథర్ఫోర్డ్ని సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు, రిపాట్రియేట్ చేసి అక్కడికి పట్టుకుపోయారు. మన దగ్గర ఎవరినన్నా కొడితే రివార్డులు ఇస్తారు, కావాలని చేస్తారు, రివార్డులు ఇస్తారు. బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్లో ఒక మంచితనం ఏంటంటే హింసకు పాల్పడిన వాడి మీదే హింస తప్ప శాంతియుతంగా నిరసన తెలియజేస్తే అప్పుడు హింస లేదు. అంటే నేను బ్రిటిష్ వాళ్ళని మెచ్చుకోవట్లా, ఇప్పుడున్న ప్రభుత్వంతో కంపేర్ చేస్తే వాళ్ళు చాలా బెటర్ అని చెప్తున్నా అంతే తప్ప మనకి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళని మెచ్చుకోవట్లేదు. అలాగని వీళ్ళు నేనేమంటలా, వాళ్ళతో కంపేర్ చేస్తున్నాను అంతే.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.